Friends, Kola Grace kitchen recipeకి స్వాగతం అండి. ఈరోజు పులిHora పొడి ఈజీగా ఎలా కలుపుకోవాలో చూపిస్తానండి. అన్నీ సిద్ధంగా రండి. పులిHora పొడికి కావాల్సిన పదార్థాలన్నీ చూపిస్తానండి. పొడికి కావాలంటే మనకి ముఖ్యంగా చింతపండు కావాలండి. ఈ చింతపండు ఉడకబెట్టి గుజ్జు తీసి చేసుకోవటము ముందు నుంచి ఆనవాయితీ. ఇప్పుడైతే అట్లా లేకుండానే ఇది చింతపండు ఎప్పటికప్పుడు కావాలంటే మన రెడీమేడ్గా చేసుకుండేకి చింతపండు ఒక 2 కమలాకాయలంత చింతపండు కావాలండి. తర్వాత ఎండుమిరపకాయలు, ఎండు కరివేపాకు, పచ్చిదైతే ఆరదండి, ఎండుది ఉంది కాబట్టి ఎండుమిరపకాయలు, మరి ఎండు కరివేపాకు ఇవి. దీనితో ఇది 50 గ్రాములు బౌల్ అండి ఇది. దీనితో ఒక్కొక్కటి 50 గ్రాములు తీసుకొని ఈ బౌల్స్లో పోసుకున్నాను. మళ్ళీ మీరు కొలత చూపించలేదు అనొద్దనమాట, అందుకని చూపిస్తున్నాను. చూడండి, 50 గ్రాములు పచ్చెనపప్పు, 50 గ్రాములు ధనియాలు, జీలకర్ర 50 గ్రాములు, మినప్పప్పు 50 గ్రాములు. ఇవి మిరియాలండి. మిరియాలు కొంచెం తక్కువ వేసుకోవాలి, 1.5 స్పూన్ అట్లా వేసినాను. మెంతులు కూడా అంతే అండి, కొంచెమే వేసుకున్నాను. తర్వాత పసుపు అండి, పసుపు, నువ్వులు ఎక్కువ వేసుకోవాలండి దీనిలోకి బాగుంటుంది. నువ్వులు, బెల్లము, ఇంగువ, ఉప్పు, ఆయిల్ ఇవే కావాల్సిందండి. ఆయిల్ ఇవే కావాల్సింది. మళ్ళీ మనం ఇది పొడి కొట్టుకున్న తర్వాత అన్నంలోకి తాలింపు గింజలు, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, ఎండుమిరపకాయలు, వేరుశనగకాయ విత్తనాలు ఇవి కావాలండి. ఇవి నూనెలో వేసి మనం వేయించుకొని ఈ పొడి అంతా వేసుకొని కలిపి తాలింపు వేస్తాం. ఇప్పుడు చేస్తాము రండి. పచ్చెనపప్పు అండి, ఇప్పుడు మినపప్పు అండి, ధనియాలండి, అండి. ఇవి మిరియాలు వేసుకోరు కొంతమంది, తెలంగాణ సైడ్ వేస్తారు, కానీ వేస్తేనే మంచిదండి, ఆరోగ్యానికి మంచిది, రుచి కూడా ఉంటాయి. కాబట్టి కొంచెం తగ్గించి వేసినాను నేను. మెంతులు చిట్పట అంట అన్నాయండి. నేను కొంచెం పొడే చూపిస్తున్నానండి, మాకు ఎక్కువ ఖర్చు కాదు, వారం రోజులకి మళ్ళీ చేసుకుంటా ఉంటాం కాబట్టి ఎక్కువ. కొంతమంది అయితే ఎక్కువ చేసుకుంటారు, పిల్లలు ఉండేవాళ్ళు, అంత స్ట్రెంత్ ఉండేవాళ్ళు అంతా ఎక్కువ చేసుకుంటారు. మాకు తక్కువ ఉన్నాం కాబట్టి మేము తక్కువ చేసుకుంటామండి. నువ్వులండి మన ఇష్టం, దానికి కొలత లేదు, ఎక్కువ వేసుకోవచ్చు, మంచిది ఆరోగ్యానికి, కాల్షియం అన్నీ ఉంటాయని. ఇవి కొంచెం చిటపట ఆ వేడికి మగ్గిపోతాయండి.
కొంచెం పసుపు, నా దగ్గర ఇదే ఉంది, వేస్తున్నాను. అన్నీ అయిపోయినాయండి. చిన్న మంట మీద వేయించుకున్నాం కదా. ఇవి చల్లగా కావాలండి. ఎండుమిరపకాయలు ఇలాగా మజ్జిగ తుంచుకొని దీనిలో వేస్తున్నాయండి. ఇత్తనాలన్నీ బాగా వేగాలి, వేగితేనే రుచి అండి పులిHoraకి. లాస్ట్లో చింతపండు కూడా వేస్తున్నామండి. వేయించేసినాము. స్టవ్ ఆఫ్ చేసినాను. చల్లగా కావాలండి ఇవన్నీ. అయిపోయినాయండి దినుసులన్నీ. ఇవి మిక్సీకి వేస్తున్నానండి. ఇవి చల్లగా అయినాయి, మిక్సీకి వేస్తున్నాను. వేసి తీసుకొస్తానండి. పొడి అయిపోయినాయి. కరివేపాకు ఇవన్నీ చల్లగా అయిపోయినాయండి. ఎంత పడుతుంది, నిల్వ ఉండాలి కదా ఉప్పు. మళ్ళీ కావాలంటే సరిపోతే, సరిపోలేదనుకో వేసుకోవచ్చు ఉప్పు. లాస్ట్లో బెల్లం వేస్తామండి. లాస్ట్ బెల్లం వేస్తే ఒకలాంటి టేస్ట్ వస్తుంది. ఈ పులుపుకి ఆ పొడికి అంతా సరిపోతుందండి. ఇప్పుడు చింతపండు గుజ్జు తీసుకుంటే టెన్షన్ లేదు. బాక్సుల్లోకి పొద్దున్నే ఏం పెట్టుకోవాలని హడావిడి ఉండదండి. ఈ పొడి ఉంటే మనము త్వరగా మరి ప్రయాణాల్లో కానీ, స్కూల్స్లో కానీ, కాలేజీకి, ఆఫీస్కి ఇట్లా వేడి వేడి అన్నం ఉంటే కలిపేసుకోవచ్చండి మనము. ఇప్పుడు కొంచెం ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోవాలండి మళ్ళా, లేదంటే తర్వాత అయినా వేసుకోవచ్చు, కంగారు ఏం లేదు, నష్టం లేదు. తాలింపు వేస్తామండి. ఆ పొడి కొంచెం అన్నం వేసి చూపించాలి కదా. పులిHora పొడి రెడీ అయిపోయిందండి. అంతా కలుపుకున్నాము. ఇప్పుడు వేడి వేడిగా ఉందండి. ఇది మనకి ఎన్ని చెంచాలు కావాలో అట్లాగా ఏం చేయాలి, ఈ అన్నంలోకి ఇలాగా కలుపుకోవాలి.
వేడి వేడి.
వేడి వేడి అన్నంలో కలుపుకుంటే బాగా అంటుకుంటుందండి. ఇది వేడిగా ఉంది అన్నము. కొంచెం పుల్లలు పుల్లలుగానే వండుకుంటాం కదండి మనము. స్పెషల్ రైస్ ఎట్లా చేసుకుంటామో అట్లా చేసుకోవాలి. పులుపు ఏమైనా తక్కువ అనిపించింది అనుకోండి, మరి చిన్న నిమ్మకాయ చెక్క పిండుకున్నా అనుకో ఎక్సలెంట్గా ఉంటుంది, ఇంకా టేస్ట్ ఉంటుంది. అలా కాదు అంటేనే వేసుకోవాలి. ఈ పులుపు సరిపోతుంది దీనిలోకి, బాగుంటుంది. మనం కరివేపాకు, ఎండుమిరపకాయలు అన్నీ వేసుకోవచ్చండి. వేరుశనగకాయ విత్తనాలు. పులిHora అంటేనే పప్పులు ఎక్కువ ఉంటాయండి. మరీ నోటికి తగులుతున్నా కూడా బాగోవు, దానికి తగినట్టు వేసుకోవాలి. ఇంగువ కొంచెం పొడి కలిపిన అన్నం అండి, ఇలా కలిపి పెట్టుకోవాలి. వేడివేడి అన్నము ఇలా వేసేస్తున్నానండి. మంట తగ్గించేస్తున్నానండి, ఎందుకంటే వేడిగా ఉంటుంది కదా. చింతపండు పులిHora పొడితో పులిHora చేస్తున్నానండి. కొత్తిమీర శుభ్రంగా కడుక్కొచ్చినానండి. చిన్న లేత కరివేపాకు అండి, బర్త్డే బేబీలు కలుపుకోవాలి.
చింతపండు పులిHora పొడి రెడీగా ఉందండి, రెడీ అయింది. ఈ పొడిని అన్నంలో కలిపి ఇలాగా తాలింపు వేసుకుంటే ఇప్పుడు తినేదానికి సిద్ధంగా పులిHora సర్వింగ్ బౌల్లో సిద్ధంగా ఉందండి. టేస్ట్ చేసి చెప్తాం.
హాయ్ ఫ్రెండ్స్, చింతపండు పులిHora మరి నా చేతిలో ఉందండి సర్వింగ్ బౌల్లో. నేను చూపించినా కదా, మీరు చేసుకొని తినాలి. నేను మాత్రం తింటున్నాను. మంచి వాసన వచ్చేస్తుంది. కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు. దీనిలో మనము గోడంబి, జీడిపప్పు కూడా వేసుకోవచ్చండి. ఎట్లా ఎవరిష్టం వాళ్ళది. నేను ఆంధ్ర గోడంబి వేసినాను. ఇప్పుడు టేస్ట్ చేసి చెప్తానండి.
అబ్బా, ఒక్క ముద్దగా చెప్పొచ్చండి, బాగున్నాయి. పప్పులేని కరం కరం అంటున్నాయి. చాలా బాగుంది. మీరు చేసుకోండి, ఈజీగా అయిపోద్ది. చింతపండు గుజ్జు తీయాలి అని కష్టం లేకుండా. లైక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంచెం చూడండి, ఏమి చూడట్లా, నాకు ఇంట్రెస్ట్ ఉండదు. Thank you very much. చాలా బాగుంది.
అప్పుడు బాగా.